Hello friends, good morning. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome back to our channel ohas kitchen and vlogs. నేను మీ సంతోషి. నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇది నిన్న పోస్ట్ చేసిన వ్లాగ్ కంటిన్యూషన్ అన్నమాట. ఇది మార్నింగ్ నుంచి నేను లేచిన దగ్గర నుంచి సిక్స్ నుంచి ఈవినింగ్ నాకు పాసిబుల్ అయినంత వరకు షూట్ చేయడానికైతే చూస్తాను. నిన్న ఈవినింగ్ నేను గ్రైండర్లో దోశ బ్యాటర్ వేసాను కదా, అది గట్టిగానే ఉందిలే అని చెప్పేసి నేను బౌల్లో పెట్టేసి కింద ప్లేటు పైన కూడా బోర్లు ఇచ్చి పెట్టాను. పొంగినా కానీ అంత ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్పి. అయినా కానీ చాలా పిండి వేస్ట్ అయిపోయింది, పొంగిందనమాట. పై పైది తీసేసి మిగతా సరిపోని నేను ప్లేట్లోకి తీసుకొని మిగతాదంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి దాచిపెట్టాను. ఎందుకంటే ఇంకా బయట ఉంది అని అంటే ఇంకా పొంగిపోతుంది కదా, అందుకోసం. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అమ్మ అయితే ఇంటి ముందు మొత్తం ఊడ్చేసి తుడిచి ముగ్గేస్తుందనమాట. ఇంకా కింద రెంట్కున్న అక్క వాళ్ళు కూడా వేస్తారు కానీ పైన మనకు మనం వేసుకుంటే ఎంత అనుకున్నా పాజిటివ్ కదా. రోజు ఇంకా తుడుచుకొని ఊడ్చేసి తుడిచేసుకొని ముగ్గేసేసుకుంటాము. అలాగే సేమ్ ఇంకా తులసమ్మ దగ్గర కూడా వేసుకుంటాం అన్నమాట. ప్రతిరోజు దేవుడికి నీళ్ళు పోస్తాం కాబట్టి అక్కడ కూడా ఇంకా వేసుకుంటాం. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి బ్రష్ చేసుకొని ఇంకా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత వంటిల్లు ఫస్ట్ వంటిల్లు వరకు ఊడ్చేసుకొని పక్కన పెట్టుకుంటాను. తర్వాత ఇంకా మా వారు స్కూల్కి వెళ్ళే ముందు కంప్లీట్ అయిపోతేనా ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే వెళ్ళే టైం వచ్చేసి ఎయిటే కాబట్టి ఈలోపు టిఫిన్ అవన్నీ చేయాలి కాబట్టి ఒకవేళ నాకు పాసిబుల్ అయితేనేమో ఈలోపే మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటా, లేదంటే దేవుడి రూము వంటగది వరకు ఊడ్చేసి ఎత్తేసి ఆ తర్వాత మరి టిఫిన్కి సంబంధించి సిద్ధం చేసుకోవాలి కదా, అవి చేసుకుంటా. ఒక పక్క అయితే నేను పాలు వేడి చేసేస్తున్నాను ఇంకా పెరుగు తోడేయడానికి. ఇంకా చాయ్ కూడా పెట్టేసుకుంటున్నాం. అప్పటికే సిక్స్ థర్టీ దాటిందనమాట. ఇంకా దోశ, ఇవాళ దోశ కదా టిఫిన్ అని చెప్పేసి ప్రతిరోజు పల్లి చట్నీ అవుతుంది అని ఇంకా ఈరోజు డిఫరెంట్గా టమాటా పల్లీలు నెక్స్ట్ ఆనియన్ కలిపి నేను చట్నీ చేస్తాను ఒక్కొక్కసారి. అది కూడా చాలా బాగుంటుంది. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ చేసుకున్నామంటే నంచుకోవడానికి హోటల్ స్టైల్లో చాలా బాగుంటుంది అనమాట. ఏం లేదు, దానికోసం కొంచెం ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం పల్లీలు ఒక పది పదిహేను పల్లీలు వేసుకొని ఆనియన్స్ కూడా వేగి మగ్గిన తర్వాత పచ్చిమిర్చి టమాటో అన్నీ వేసేసి మనం దీన్ని బాగా వేయించాల్సిన అవసరం లేదు, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కలిపేసి వేసిన పల్లీలు ఒక్కటి ఫస్ట్ వేగిందంటే ఓకే. ఎందుకంటే పల్లీలు వేగకపోతే మళ్ళీ పచ్చివాసన వచ్చేస్తాయి కదా, అందుకోసం దాంట్లోనే ఉప్పు పసుపు సరిపోను చింతపండు ఇంకా మొత్తం అంతా కూడా వేసేసి మనం మూత పెట్టేసామంటే లోపల నీళ్ళు ఊరుతాయి కాబట్టి పచ్చిమిర్చి టమాటా అన్నీ మంచిగా మగ్గిపోతాయి అన్నమాట.
అది ఇది దోశల్లోకి చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ పొంగనాలు ఉంటాయి కదా, గుంట పొంగనాలు, దాంట్లో కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రతిరోజు పల్లీలు పల్లి చట్నీ కొంచెం అవాయిడ్ చేయడమే బెటర్ అనిపిస్తుంది. నేను ఇందాక ఒక స్టవ్ పైన చాయ్ కూడా పెట్టేశాను వెజిటబుల్స్ కట్ చేసేటప్పుడు. ఇప్పుడు చాయ్ కూడా మసిలిపోయింది. మా వారు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసారు. చాయ్ తాగుతూ ఇంకా టమాటాలన్నీ కూడా ఫ్యాన్ కింద పెట్టేస్తే చల్లారుతాయి. సో that ఏంటంటే మనకు మిక్సీలో వేసిన తర్వాత మిక్సీ బ్లేడ్లు పాడవవు, ఇంకా అంతా కూడా టైల్స్ అంతా కూడా చిందవన్నమాట. ఇంకా చాయ్ తాగుతూ టమాటాలు అయితే చల్లారబెట్టేశాము. మా చిన్నోడైతే అసలు మార్నింగ్ టైం పాలే తాగడండి. ఏం చేయాలో అసలు అర్థమే అవ్వదు. పాలు ఉత్త పాలు ఏమైనా ఇస్తానా అంటే దాంట్లో కొంచెం రకరకాల పౌడర్లు తీసుకొచ్చారు వాళ్ళ నాన్న. అయినా కానీ ఏది కలిపినా కానీ పాలు అని అంటే అస్సలు ఇష్టపడడు. ఏమన్నా సజెషన్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయరా. అసలు చిన్నప్పుడు పాలు తాగకపోతే అసలు ఎంత ప్రాబ్లం, కాల్షియం ఎక్కడి నుంచి వస్తుందని నా బాధ. కానీ వాడికేమో ఆ మాట అర్థం కాదు. ఆ తర్వాత ఇంకా చట్నీ కొంత మొత్తం చల్లారిన తర్వాత అమ్మ మిక్సీ అయితే పట్టింది. దాంట్లో కొంచెం నేను ధనియాలు జీలకర్ర పొడి యాడ్ చేస్తాను. సాధారణంగా అయితే పల్లీలు వేయించుకునేటప్పుడే కొన్ని ధనియాలు కొంచెం జీలకర్ర వేసామంటే మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకునేటప్పుడు వేసుకుంటే వేడి నూనె పడుతుంది కాబట్టి కొంచెం వేగినట్టు అయిపోతుంది కాబట్టి ఇంకా ఏం ప్రాబ్లం అని లేదనమాట. చట్నీ అంతా కూడా నేను ఊడ్చేసుకొని దాంట్లోనే ఆ ధనియాలు జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను. ఈలోపు పాలు కూడా వచ్చేసాయి. పాలు కూడా ఒక పక్కన స్టవ్ పైన పెట్టేసి ఇంకా నేను దోశ బ్యాటర్ అయితే కలుపుకోవాలి. పొద్దున తీసి పెట్టుకున్నాను కదా, కొంచెం కింద పడింది అయితే పడేసానండి. దాంట్లో కాక్రోచెస్ తిరుగుతున్నాయి. ఎంత జాగ్రత్తగా నీట్గా ఉంచుకున్నా కూడా స్టవ్ దగ్గర బాగా కాక్రోచెస్ వచ్చేస్తున్నాయి. దీనికి కూడా ఏమైనా సొల్యూషన్ ఉంటే ప్లీజ్ చెప్పండి. ఉపయోగకరమైనది ఏమన్నా ఉంటే. మనం ఎంత నీట్ పెట్టుకున్నా కూడా కాక్రోచెస్ వచ్చేస్తున్నాయి. అందుకే కింద ప్లేట్లో పడింది మొత్తం పడేసాను. ఇంకా సరిపోను బ్యాటర్ తీసుకొని రాత్రి గ్రైండర్ తొలిచిన వాటర్ ఉన్నాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తానని చెప్పాను కదా, అవి కలుపుకుంటూ ఇంకా నాకు సరిపోను దోశ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మొత్తం దా ఆ వాటర్తోనే కలిపేశాను అనమాట. ఈలోపు మా వాడికి స్పైడర్ మ్యాన్ గుర్తొచ్చాడు. నా స్కార్ఫ్ ఉంటే దాంతో స్పైడర్ మ్యాన్ చేస్తావా చేయవా అంటే సరే కాసేపు కదా అని చెప్పేసి కట్టేసి అలా వదిలేశాను. ఇంకా దోశ మా వారైతే ఫ్రెష్ అప్ అయిపోవడానికి వెళ్ళిపోయారు. ఇంకా దోశ వేసేస్తే తినేసి స్కూల్కి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది అని చెప్పి ఇంకా నేను దోశ వేసేద్దామని చెప్పేసి వచ్చేసాను. దోశకి మనము ఆయిల్ ఎక్కువ వేసి స్ప్రెడ్ చేసిన దానికంటే ఆనియన్తో రుద్దిన తర్వాత దోశ వేసామంటే చాలా క్రిస్పీగా వస్తుంది, మంచిగా పెనానికి అంటుకోకుండా వస్తుందన్నమాట. నా దోశ బ్యాటర్ ఎందుకో నేను గ్రైండర్లో వేసిన తర్వాత లంప్స్ ఫామ్ అయిపోతున్నాయి, ఎందుకో అర్థం అవ్వట్లేదు. గ్రైండర్లో వాటర్ వేసుకుంటూ పట్టినా కానీ గట్టి పిండి దాచిపెట్టినప్పుడు ఏమవుతుందంటే లమ్స్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. అది నాకు లమ్స్ కరగడానికి చాలా టైం పడుతుంది, బాగా కలపాల్సి వస్తుంది. అని ఒక్కొక్కసారి లమ్స్ ఉన్నప్పుడు ఏమైపోతుందంటే పెనానికి వేసిన తర్వాత ఆ పెనంతో పాటు అంటు మనం ఇట్లా రౌండ్గా తిప్పేటప్పుడు పెనానికి అంటుకొని వచ్చేస్తుంది అనమాట. అయితే ఈ ఆనియన్ యూజ్ చేస్తున్న తర్వాత ఆ ప్రాబ్లం అయితే లేదు అదనమాట. ఈ దోశ బ్యాటర్తోనే రకరకాల దోశలు అయితే వేస్తూ ఉంటాను. ఈరోజు టమాటా చట్నీ చేశా కదా, ఒకరోజు మళ్ళీ పల్లీ చట్నీ, ఉల్లిగడ్డ కారం అలా చేస్తా. ఉల్లిగడ్డ కారం చేసిన రోజు పైన దోశ పైన స్ప్రెడ్ చేశానంటే కారం దోశ అయిపోతుంది కదా, అలా ఆనియన్ దోశ అలా వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మా చిన్నోడు కూడా అడిగాడు, వాడికి కూడా వేసేసి ఇచ్చేసాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వేసుకున్నాను. ఇలా ఎంత చట్నీ ఉన్నా ఇలా పెరుగు కారం కలుపుకొని తినాలి అని అనుకునే వాళ్ళు ఎంతమంది, నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంకా కారము వెన్న ఉందంటే నాకు చట్నీయే అవసరం లేదు, పల్లీ చట్నీ కూడా ఉన్నా కూడా నాకు తక్కువే. ఇలా అయితే తినేసాము. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. నేను చేయట్లేదు, చేయకూడదు అన్నారని చెప్పేసి ఇంకా అమ్మ చేస్తుంది. ఇంకా ఈరోజు ఏంటంటే అక్క రమ్మని చెప్పేసింది అనమాట. ఈరోజు అక్కడే లంచ్ చేద్దాం, ఈవినింగ్ వరకు ఉందరు కానీ రాండి అని చెప్పేసి అంటే సరే కదా అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇంట్లో టిఫిన్ చేసేసి పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్ళామన్నమాట. నేను చిన్నోడు వెళ్ళాము. వాళ్ళ నాన్న స్కూల్ నుంచి అటు నుంచి అటు లంచ్కి వస్తా అని చెప్పేశారు. అయితే ఇవాళ అందరం కలుస్తున్నాము. మా మా పిన్ని వాళ్ళు అనమాట, మా మామయ్య గారు వాళ్ళ చెల్లెలు బావగారు, అంటే మా పిన్ని బాబాయ్ గారు వచ్చారనమాట. వాళ్ళని పైకి ఇన్వైట్ చేసిందంట లంచ్కి. సరే మీరు కూడా రాండి అని చెప్తే సరే అక్క అని చెప్పేసి వచ్చామన్నమాట. నేనేం చేయలేదు కానీ జస్ట్ కూరగాయలు కొన్ని కొన్ని కోసిచ్చాను. ఇంకా అక్కే చేసేసింది. ఈలోపు మా పిల్లల రచ్చ చూడాలి, కాస్త గాలి వస్తుంది కదా అని చెప్పి కిటికీ తీసి ఇక్కడ పెద్ద బెడ్రూమ్లో కూర్చోబెట్టాము. వాళ్ళు కుర్చీలన్నీ పైకేసేసి ఇల్లు కడుతున్నారంట. బీభత్సం సృష్టిస్తారండి మా పిల్లలు ముగ్గురు ఉన్నారంటే. ఇంకా మేమేమన్నా ట్యూషన్ పెట్టామా లేదనంటే హాస్టల్ నడిపిస్తున్నామా అన్నట్టుంటుంది తెలుసా ఒక్కొక్కసారి. ఆ తర్వాత అయితే ఇంకా కూర కోసం టమాటా, జీడిపప్పు, మునక్కాడ కర్రీ అయితే చేసేస్తుంది. ఇంకా సొరకాయ నెక్స్ట్ మునక్కాడ సాంబార్ అయితే పెట్టిందనమాట. ఇంకా అక్క ఇంట్లో చాలా రకాల పొళ్ళు అయితే పట్టిందండి. అవి చిట్టి పొడి, పల్లి పొడి, కంది పొడి, మిక్స్డ్ దాన్ని ఏమంటారు సీడ్స్ పొడి, మొత్తం చాలా, ఇంకా మునగాకు పొడి, కరివేపాకు పొడి అవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ రెండు కూరలు అయితే చేసేసుకున్నాము. పిల్లలకి లంచ్ కంప్లీట్ అయిపోయింది, మా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ చిన్న స్నాప్ అయితే వేసాము. ఇంకా తర్వాత ఈవినింగ్ వచ్చేసి పిల్లలందరూ కూడా తాతగారు పిల్లలతో ఆడుకుంటున్నారు, ఇంకా క్రికెట్ ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా నేను చాలా ఎక్కువ షూట్ చేయలేకపోయాను. తర్వాత ఈవినింగ్ ఉన్నాము, నైట్ వరకు కూడా ఉండి నైట్ డిన్నర్ చేసాము. అందరం కలిసి చిటి బోండాలు వేసుకొని తినేసి ఇంకా ఈవినింగ్ నైట్ టెన్కి అయితే వచ్చేసాము. అదంతా కూడా షూట్ చేయలేకపోయాను. మా ఫ్యామిలీ అంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఇంట్రడ్యూస్ చేయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ ఇంతవరకు ఏమన్నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.